నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. ప్రస్తుతం సామాన్యంగా మహిళలకి ఎక్కువగా ఈ రిస్ట్కి సంబంధించి లేదంటే ఇక్కడ భుజాలకు సంబంధించి, ఎల్బోకి సంబంధించి ఎక్కువగా ఈ హ్యాండ్ ఫ్రాక్చర్స్ ఇష్యూస్ అయితే మనం ఫేస్ చేస్తూ ఉంటాము. అయితే కొందరు ఆర్థోపెడిక్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, కొందరు సర్జరీ అంటారు, కొందరు ఏమో ఆపరేషన్ అనేసరికి భయపడుతుంటారు, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో అర్థం కాకుండా కొంతమంది అసలు ఇంట్లోనే ఏవో చిన్న చిన్న ప్రాక్టీసెస్ వల్ల తగ్గించుకుంటారు, అయినా మళ్ళీ వస్తూ ఉంటుంది. సో ముందుగా అసలు ఎందుకు ఇలాంటి ఇష్యూస్ వస్తున్నాయి? ముఖ్యంగా మహిళల్లో వంట చేసేటప్పుడు ఎక్కువగా రైట్ హ్యాండ్ యూజ్ చేసే వాళ్ళకి రైట్ హ్యాండ్కి సంబంధించి ఎక్కువ ఇష్యూస్ వస్తాయి కదా, మరి అలా వచ్చిన వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, అసలు ఎవరిని కలవాలి, ఏ డాక్టర్ని కలవాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. మరి వీటి మీద పూర్తి అవగాహన కల్పించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ సాహిత్య బండి సాహిత్య గారు, consultant hand and micro surgeon, Apollo hospital, Jubilee Hills. అయితే ఇంకొకటి, ఎక్కువగా వంగి ఊడ్చి చేసే వాళ్ళల్లో నడుములో డిస్క్ లూజ్ అవుతుంటుంది. సో ఒక పక్క లాగేస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా లాగుతుంది, కాలు అందుకు భాగం అంతా నొప్పేస్తుందని వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. సో దానికి కారణాలు ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
కామన్ థింగ్ మా, ఇప్పుడు ఒకటే ఒక పోస్చర్లో లాంగ్ టైం కూర్చున్నా, ముందుకు వంగి చేసే పనులు చేస్తున్నా, ఏజ్ కూడా మనకి సహకరించాలి కదా. ఏజ్ పెరుగుతున్న కొద్దీ క్వాలిటీ ఆఫ్ బోను తగ్గుతుంది, బోన్ క్వాలిటీ తగ్గుతున్న కొద్దీ మనకు స్ట్రెంగ్త్ అవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. వెన్నుపూసకు తీసుకుంటే ఎముకకి ఎముకకి మధ్యలో డిస్క్ అనేది ఉంటుంది.
అవును.
పని చేస్తున్న కొద్దీ లేదా బరువులు బస్తాలు ఎత్తే వాళ్ళల్లో, ముందుకు వంగి చేసే పనులు చేసే వాళ్ళల్లో, లేదా పోస్చర్ సరిగ్గా ప్రాపర్ పోస్చర్లో కూర్చొని వాళ్ళల్లో, ఇవన్నిట్లల్లో డిస్క్ ఇష్యూస్ అనేవి కామన్. ఇప్పుడు నాకు ఎంఆర్ఐ తీసిన డిస్క్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డిస్క్ బల్జులు ఉంటాయి, చిన్న చిన్నగా వాపులు ఉంటాయి.
అవును.
కానీ అది ఎంత బయటికి వచ్చి నరాన్ని ఒత్తిడి చేస్తే అప్పుడు రాడిక్యులోపతి అంటారు. నెక్లో మనకి డిస్క్ల ప్రాబ్లం వచ్చి నర్వ్ని ఒత్తిందనుకోండి, చేతులలో తిమ్మిర్లు వస్తాయి, మొత్తం ఇక్కడ నుంచి ఇలా లాగుతున్నట్టు అనిపిస్తుంది, చెయ్యిలో ఏదో బీపీ కట్టి వదులుతున్నట్టు ఉంటుంది, బీపీ కఫ్ కట్టేసి వదులుతున్నట్టు, చెయ్యి అంత బలంగా ఉండదు, గ్రిప్ ఒక వన్ లీటర్ వాటర్ బాటిల్ పట్టుకున్న వీక్ అనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఇలాంటి కండిషన్స్ ఉంటాయి. అదే లోవర్ లింబ్లో కాలు మీద అంతా తిమ్మిరి వస్తూ ఉంటుంది. చాలామంది IT వాళ్ళు మా దగ్గరికి షియాటికా పెయిన్ ఉంది మా,
సియాటికా అంటుంటారు,
వెనకాల నరం ఒత్తిడి పడుతుంది, బట్ ఏం చేస్తున్నారు మీరు దానికోసం? బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. సూర్య నమస్కార the best exercises అండి. సూర్య నమస్కారాలు చేయాలి, బ్యాక్ ఎక్స్టెన్షన్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. నెక్ రోజు మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ ముందుకి వెనకకి పక్కకి. స్పైన్ వీక్ అయింది అనుకోండి, బోన్ వీక్ అయింది, పక్కనున్న కండరాలని స్ట్రెంగ్త్ చేసుకుంటే అట్లీస్ట్ ఒక ఫైవ్ డేస్లో ఫైవ్ ఇయర్స్లో సిక్ అయ్యేది ఇంకొంచెం సిక్స్ సెవెన్ ఇయర్స్లో కొంచెం పోస్ట్పోన్ చేసుకోవచ్చు.
హ్మ్. Exactly.
Physiotherapy, exercises, warm up exercises అనేవి చాలా ఇంపార్టెంట్.
ఇవి
స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ దాంతోపాటు అవాయిడ్ పిల్లోస్.
హ్మ్.
ఓ మూడు నాలుగు దిండులు పెట్టుకొని పడుకోవడాలు, నెక్ అసలు సపోర్ట్ ఉందా లేదా, లాంగ్ జర్నీస్ చేస్తున్నారు, ట్రావెల్ చేస్తున్నప్పుడు keep a neck pillow.
హ్మ్. హ్మ్. హ్మ్.
So imbalance చేయకుండా, దాన్ని స్ట్రెయిన్ అవ్వకుండా. ఇప్పుడు మేము ఎక్కువ మైక్రోస్కోప్లో సర్జరీస్ చేస్తూ ఉంటాం, ముందుకు బెండ్ చేసే చేస్తూ ఉండాలి.
హ్మ్.
మధ్య మధ్యలో we will do warm up. So అలా మనం మనం అనుకుంటూ మనం మనమే సెట్ చేసుకుంటూ దాన్ని లైఫ్లో ప్రొలాంగ్ అవ్వకుండా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ. అంటే ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ పని చేసినా కూడా శారీరక శ్రమ అనేది ఖచ్చితంగా ఉండాలంటారు. రైట్.
మన సైడ్ నుంచి మనం చేసే ఎఫర్ట్స్ ఉండాల్సిందే. అది వచ్చింది కదా ఇంకా అయిపోయింది అన్నట్టు అనుకోకూడదు.
హ్మ్. అవును.
అండ్ స్పైన్కి రిలేటెడ్ సర్జరీస్ ఎప్పుడు చేయించుకున్నా నీకు వచ్చే రిలీఫ్ అనేది అంత హ్యాపీనెస్ ఇవ్వదు.
హ్మ్.
మరీ అది బ్యాడ్గా ఉంది అంటే ఇప్పుడు నరం ఒత్తిడి ఎంత ఉందంటే కాలు చచ్చిపడిపోతుంది.
హ్మ్.
ఒత్తిడి అనేది చాలా ఇయర్స్ అలానే ప్రొలాంగ్ అయిపోయి మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి, కాలు చచ్చిపడిపోతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
సో అలాంటి స్టేజ్లో ఉన్నప్పుడే సర్జరీకి వెళ్ళండి.
హ్మ్.
లేదు అన్నప్పుడు just do some life style changes. Weight ఎక్కువ ఉన్నారు, వెయిట్ రెడ్యూస్ అవ్వాలి.
హ్మ్.
పొట్ట ఇంత పెంచేసుకొని సెంట్రల్ Obesity అలా ఉంటే బ్యాక్ పెయిన్ వస్తుంది కామన్.
హ్మ్. హ్మ్. ఈ ఈ Obesity వల్ల కూడా ఈ మీ మీరన్నట్టు బోన్ మీద ప్రెషర్ పడుతుందా?
Knee joints joints back pain ఇట్లాంటివి, మెట్లెక్కిన నొప్పులు.
Knee joints. హ్మ్.
వెయిట్ తగ్గిందంటే చాలా బెటర్ ఉంటుంది. వాళ్ళే చెప్తారు, వెయిట్ ఇంత ఒక టూ త్రీ కేజెస్ తగ్గడం వల్ల నాకు నీ జాయింట్స్ మీద లోడ్ చాలా తగ్గింది మేడం, వాళ్ళే చెప్తారు.
హ్మ్.
లైఫ్ హ్యాబిట్స్, కార్బోహైడ్రేట్ డైట్ తగ్గించుకొని ప్రోటీన్ డైట్ ఎక్కువ తినండి.
హ్మ్.
చిరుధాన్యాలు ఇప్పుడు చాలా కామన్గా తింటున్నారు. వైట్ రైస్ ఎందుకు, దాని బదులు రాగి సంగడి, జొన్న గడక ఇవన్నీ తింటే హెల్దీ కదా, బోన్ స్ట్రెంగ్త్ వస్తుంది, కాల్షియము పెరిగిద్ది.
హ్మ్.
దాంతోపాటు మనం లైఫ్లో కూడా కొంచెం వెయిట్ పుట్ ఆన్ అవ్వకుండా హెల్దీగా ఉంటాం.
ఎగ్జాక్ట్‌లీ.
లైఫ్ స్టైల్ చేంజెస్ are చాలా ఇంపార్టెంట్.
అవును. సో, మీరన్నట్టు ఈ జాయింట్ పెయిన్స్ గాని, లేకపోతే మె మెయిన్‌గా ఇప్పుడొచ్చే ఈ ఇష్యూస్ అన్నీ గూడా కాల్షియం డెఫిషియన్సీ ఒక్కటే రీజన్సా? లేదంటే కాల్షియం డెఫిషియన్సీ అన్నారు, ఇంతక నర్వ్స్ ప్రాబ్లమ్ అన్నారు. ఇవి కాకుండా మెయిన్ ఏం రీజన్స్ అంటే వయసు కాకుండా ఎక్కువగా లైక్ జెనెటిక్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా? సపోజ్ ఆర్థరైటిస్ వస్తూ ఉంటాయి గదా! ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు గదా! అదే.
చాలా ఉంటాయి. మా యూజువల్గా మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చేవి వేరు.
హ్మ్.
లైఫ్ స్టైల్ ప్రాపర్గా మెయింటైన్ చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ అలానే ఉండటము, డైలీ ఇన్ని యాక్టివిటీస్ ఉన్నా ఒక గోల్ లేకుండా ఇంట్లో ఏదో చేయాలా అది లేదు, లైఫ్లో ఏదైనా చెయ్యాలి అనే హోప్స్ లేని వాళ్ళకి నొప్పులు అనేవి సహజంగా వస్తాయి. ఆటో ఇమ్యూన్ కండిషన్ అనేది, హెరిడిటరీ కండిషన్ అనేది మనం ఏం ఆపలేనివి. కీళ్ళవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది తరతరాలుగా వాళ్ళ ఫ్యామిలీలో రన్ అయింది అని అంటే వస్తుంది.
Okay.
What you should do, yoga చేయండి, ఫైన్ యాక్టివిటీస్ చేయండి, కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్. ఇప్పుడు బీపీకి షుగర్కి ఎలా అయితే కంటిన్యూస్గా ట్రీట్మెంట్ వాడతామో అలానే రుమటాయిడ్కి కూడా లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ ఉంటుంది.
అవునా?
కీళ్ళ లోపల మన క్రిమి తింటూనే ఉంటుంది కీలుని, కీలు మొత్తం ఖరాబ్ చేయడానికి ఫస్ట్ ఉంటుంది.
అవును.
ఆ యాక్టివిటీని మనం ఇన్హిబిట్ ఇన్హిబిట్ ఆపడానికే మెడికేషన్స్ ఇస్తాం.
సో సచ్చినట్టు లైఫ్ లాంగ్ చేసుకోవాలి.
లైఫ్ లాంగ్ వేసుకోవాలి, కానీ ఎంత ఫ్రీక్వెంట్గా వేసుకోవాలనేది మనం లైఫ్ మాడిఫై చేసుకొని చేసుకోవచ్చు. సడన్గా ఆపేయకూడదు అలాంటి ట్రీట్మెంట్. రుమటాయిడ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు అని అనుకో, ఓకే తగ్గింది, టాబ్లెట్స్ వేసుకోగానే తగ్గింది అనగానే ఆపేయకూడదు. So you have to consult, sir ఇప్పుడు నాకు బెటర్గా ఉంది, సో త్రీ టైమ్స్ వేసుకునేది టూ టైమ్స్ చేస్తారు, లేదు టూ టైమ్స్ వేసుకునేది వన్ టైం చేస్తారు. అలా ఆపాలి దాన్ని. ఎప్పుడైనా ఫ్రీక్వెన్సీని తగ్గించుకుంటూ ఆపాలి.
రైట్ మ్యామ్, చాలా చాలా విషయాలు తెలియజేశారు. అంటే ట్రీట్మెంట్ కన్నా మీరు చెప్పిన విషయాలు ఏంటంటే ముందుగా మనం అంటే ముఖ్యంగా ఎవరైనా కానీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకోవాలి, మనం మన శరీరానికి కొద్దిగా శ్రమ కలిగించాలి, వీటి వల్ల ముందుగానే ఇటువంటి ఇష్యూస్ నుంచి బయటపడే అవకాశం ఉందని చెప్తున్నారు. Thank you so much ma'am, చాలా విషయాలు తెలియజేశారు. సో మీకు దీనికి సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా, ముఖ్యంగా హ్యాండ్ అండ్ వ్రిస్ట్ లేదంటే ఎనీథింగ్ ఎటువంటి సందేహం ఉన్నా కింద డెఫినెట్గా కామెంట్ చేయండి. డాక్టర్ సాహిత్య గారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching RTV health. నమస్తే మ్యామ్. Thank you.